హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో 100 kg బంగారంతో నిత్యం భక్తులకు దర్శనమిచ్చే Bhimavaram గ్రామదేవత అయిన శ్రీ శ్రీ Mavullamma దర్శనం ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపమైన శ్రీ శ్రీ Bhimavaram గ్రామదేవత అయిన Mavullamma తల్లి నిత్యం 100 kg బంగారంతో దగదగ మెరుస్తూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. Bhimavaram చుట్టుపక్కల గ్రామ ప్రజలు కోరిన కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారంగా Bhimavaram గ్రామదేవత విరాజిల్లుతూ ఉంటుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు మన ఫ్యామిలీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.